విధుల్లో ఎండనక వాననక పనిచేసే పోలీస్ సిబ్బందికి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ అండగా ఉండడం చాలా అభినందనీయమని కావలి డీఎస్పీ శ్రీధర్ తెలిపారు. శనివారం కావలి రూరల్ పోలీస్ స్టేషన్ వద్ద అక్కడి సిబ్బందికి తటవర్తి రమేష్ రెయిన్ కోట్లు పంపిణీ చేశారు. వీటిని డీఎస్పీ శ్రీధర్, సీఐ రాజేశ్వరరావు చేతుల మీదుగా అందించారు. ఈ కార్యక్రమంలో సీఐ గిరిబాబు, ఎస్ఐ బాజీబాబు, ఆర్యవైశ్య సంఘం సభ్యులు పాల్గొన్నారు.
నా రమేష్ అన్న చూడు, రమేష్ అన్న సార్ సార్.
మన తటవర్తి రమేష్ గారు ఆర్యవైశ్య ప్రముఖులు పోలీస్కి వర్షంలో తడవకుండా మంచిగా డ్యూటీలు చేసేందుకు ఒక 2 weeks back rain coats పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కావలి రూరల్ పిఎస్ వాళ్ళు కూడా రెయిన్ కోట్స్ పంపిణీ చేస్తున్నారు. ఇతనికి దేవుడు సర్వవేళ మంచిగా ఉండి బాగా ఇతని వ్యాపార అభివృద్ధి జరగాలని, ఇతనికి బాగా అన్ని విధాలుగా దేవుడు సహకరించాలని కోరుకుంటున్నాను. ముగిస్తాను.
కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో last week rain coats, jerkins 1 town 2 town police వారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రూరల్ వారికి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు షార్టేజ్ వల్ల ఇవ్వలేకపోయాము, ఈరోజు ఇవ్వడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్కి ఈ విధంగా మేము దేవుడు మాకు ఈ అవకాశం కల్పించింది, సేవ చేసేదానికి అవకాశం కల్పించిన దానికి నిజంగా మాకు అదృష్టంగా భావిస్తా ఉన్నాం. అన్ని డిపార్ట్మెంట్స్లో పోలీస్ డిపార్ట్మెంట్ ఒక ప్రత్యేకత ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ అనేది లేకపోతేనే రాష్ట్రంలో పరిస్థితి, లాండ్ ఆర్డర్ పరిస్థితి లేకపోతే ఇబ్బందిగా ఉంటుంది. ఈ డిపార్ట్మెంట్కి మేము సేవ చేయడం చాలా ఆనందంగా భావిస్తా ఉన్నాం. అదేవిధంగా కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore.